నెల్లూరు జిల్లా సంఘంలో ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు దాడి భానుకిరణ్ ఆధ్వర్యంలో పలువురు యువకులు జనసేన పార్టీలో చేరారు. సంఘం, వుడ్హౌస్పేట, కోలగట్ల గాంధీ జనసంఘం గ్రామానికి చెందిన సుమారు యాభై మంది యువకులు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ కండువాలు కప్పి వారిని జనసేనలోకి ఆహ్వానించారు. పార్టీ బలోపేతానికి కృషి చేయాలని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, సిద్ధాంతాలకు ఆకర్షితులై ఎంతో మంది జనసేన పార్టీలో చేరడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈరోజు సంగం మండలంలో దాదాపు యాభై మంది పైచిలుకు యువకులు, ఉత్సాహవంతులు జనసేన పార్టీలో చేరడం ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో అందరితో కలిసి జనసేన పార్టీ ప్రజల తరఫున నిలబడి ప్రజలకు అండగా అనేక కార్యక్రమాలు పాల్గొంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, C M R centre, trunk road, Nellore.